జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. మనం మన యూట్యూబ్ ఛానల్లో Navanatulu దత్త సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన Navanatulu గురించి వీడియో చేశాను కదండి. నవనాథుల పేర్లు స్క్రీన్ మీద డిస్ప్లే చేయమని అడుగుతున్నారు కదండి మీరు. అందుకోసమే ఈ వీడియోలో నవనాథుల నామాలు స్క్రీన్ మీద పెడుతున్నాము, గమనించగలరు. ఈ తొమ్మిది నామాలు మీరు కూడా ప్రతిరోజు మనస్ఫూర్తిగా స్మరణ చేసుకుంటే దత్తానుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఆ నామాలు చెబుతున్నాను చూడండి.
మత్స్యేంద్రుడు, గోరక్షకుడు, జాలంధరుడు, గహని, అడ్భంగుడు, చౌరంగుడు, భర్తరి, చర్పటుడు, నాగనాథుడు.
చూశారు కదా అండి నవనాథుల నామములు. నవనాథులను స్మరించు వారిపైన దత్త ప్రభువుల యొక్క కరుణాకటాక్షములు తప్పక ఉండును. మీరు కూడా ప్రతిరోజు వీరి నామములు స్మరణ చెయ్యండి. ఇలా స్మరణ చేయడం ద్వారా నవనాథుల అనుగ్రహం అలాగే దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం మీపై సదా ఉంటుంది. నవనాథుల గురించి మన ఛానల్లో ముందు పోస్ట్ చేసిన వీడియో ఉంది కదండి, ఎవరైనా చూడకపోతే చూడండి. కేవలం దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహము కృప మనపై ఉంటేనే ఈ నవనాథులను మనం ప్రతిరోజు స్మరణ చేయగలం. ముందు వీడియో ఎవరైనా చూడకపోతే నవనాథుల గురించి పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, గమనించగలరు. ఆ వీడియోలో మనం నవనాథుల వారి పేర్లు అక్కడ నేను స్క్రీన్ పైన ఇవ్వలేదండి, మీరు మళ్ళీ అడిగారని ఈ వీడియో మళ్ళీ చేసి నవనాథుల వారి పేర్లు పోస్ట్ చేస్తున్నాను. నోట్ చేసుకుని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు స్మరణ చేయండి. జై గురుదత్త. సర్వం దత్తార్పణమస్తు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.